చెన్నై సూపర్ కింగ్స్ మళ్లీ అదరగొట్టింది. మొదటి మ్యాచ్లో పటిష్టమైన ముంబై జట్టును ఓడించిన గుజరాత్ టైటాన్స్ను కూడా చిత్తు చిత్తుగా ఓడించింది. మంగళవారం రాత్రి చెన్నైలో జరిగిన చిదంబరం స్టేడియం వేదికగా గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ ఏకంగా అరవై మూడు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో Gujarat Titans captain Shubman Gill toss గెలిచి బౌలింగ్ ఎంచుకున్నాడు. తదనుగుణంగా తొలుత బ్యాటింగ్ చేసిన సీఎస్కే జట్టు రచిన్ రవీంద్ర, రుతురాజ్ గైక్వాడ్ శుభారంభాన్ని అందించారు. తొలి వికెట్ అరవై రెండు పరుగులకు సేకరించిన తర్వాత రచిన్ నలభై ఆరు పరుగులకు అవుటయ్యాడు. దీని తర్వాత అజింక్య రహానె త్వరగా అవుటయ్యాడు. ఈ దశలో శివం దుబే మెరుపు బ్యాటింగ్ చేశాడు. కేవలం ఇరవై మూడు బంతుల్లో ఐదు సిక్స్లు, రెండు ఫోర్లతో యాభై ఒక్క పరుగులు చేశాడు. మరోవైపు రుతురాజ్ గైక్వాడ్ నలభై ఆరు పరుగులు చేశాడు. ఈ అద్భుతమైన బ్యాటింగ్తో సీఎస్కే జట్టు ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి రెండు వందల ఆరు పరుగులు చేసింది. రెండు వందల ఏడు పరుగుల కఠినమైన లక్ష్యాన్ని ఛేదించిన టైటాన్స్కు శుభారంభం లభించలేదు. కెప్టెన్ శుభ్మన్ గిల్ ఎనిమిది పరుగులు మాత్రమే చేసి అవుట్ కాగా వృద్ధిమాన్ సాహా ఇరవై ఒక్క పరుగులు చేసి పెవిలియన్ చేరుకున్నాడు. విజయ్ శంకర్ పన్నెండు పరుగులు చేయగా డేవిడ్ మిల్లర్ ఇరవై ఒక్క పరుగులు చేసి అవుటయ్యాడు. ఫలితంగా గుజరాత్ టైటాన్స్ చివరి ఆరు ఓవర్లలో తొంభై ఏడు పరుగులు చేయాల్సి వచ్చింది. సాయి సుదర్శన్ ముప్పై ఒక్క పరుగులు, జాహీ పదకొండు, రషీద్ ఖాన్ ఒకటి వెంట వెంటనే అవుట్ కావడంతో చివరకు గుజరాత్ టైటాన్స్ జట్టు ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట నలభై మూడు పరుగులు మాత్రమే చేయగలిగింది. దీంతో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు అరవై మూడు పరుగుల తేడాతో విజయం సాధించింది.